అండి, welcome to Cherry tailoring tips and hacks. ఈరోజు మనం బోటిక్ స్టైల్లో బోట్ నెక్ న్యూ మోడల్ని ఎలా కట్ చేసుకోవాలి, మెజర్మెంట్ ఎలా పెట్టాలి ఏంటనేది ఈ చార్ట్లో నేను ప్రిపేర్ చేశానండి. ముందుగా మనం పైన ఇదిగోండి షోల్డర్ వచ్చేసి మొత్తం 7 ఇంచుల వరకు పెట్టుకోవాలన్నమాట. మనం షోల్డర్ని సగం వరకు చేసుకుని నెక్ వచ్చేసి 4.5, అలాగే షోల్డర్ వచ్చేసి 2.5 వరకు ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పొడవు వచ్చేసి మనకి 3.5 వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్రింద వెడల్పు వచ్చేసి 3.5 అండి, సేమ్ ఉంటుందన్నమాట రెండు కూడా. మరలా ఈ మధ్యలోను గ్యాప్ వచ్చేసి 1.5 వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వెడల్పు వచ్చేసి 3.5 ఎంత పెడతామో కింద కూడా అంతే లెంత్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడవు వచ్చేసి 6.5 వరకు పెట్టుకోవాలండి. అలాగే ఈ బోట్ నెక్ క్రింద ఈ వెడల్పు వచ్చేసి 3.5 వరకు పెట్టుకోవాలి. పైన మనం ఎంత అయితే మార్క్ చేసామో సేమ్ అంతే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మధ్యలో లెంత్ వచ్చేసి 2.5 వరకు ఉండాలన్నమాట. ఇప్పుడు ఆమ్ డౌన్ వచ్చేసి 7 ఇంచెస్ వరకు ఉండాలి. ఈ చంక రౌండ్ వచ్చేసి 1.5 వరకు పెట్టుకోవాలి. మనం షోల్డర్ ఎంత అయితే పెడతామో ఆమ్ డౌన్ కూడా సేమ్ అంతే ఉండాలి. రౌండ్ వచ్చేసి మనకి 1.5 వరకు పెడతాం కాబట్టి 5.5 వరకు మనకి చంక డౌన్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మెజర్మెంట్ ప్రకారం ఇప్పుడు ఈ రౌండ్ ఉంది కదండి, ఈ రౌండ్ ఇలా చక్కగా కట్ చేసుకోండి. ఇదే మెజర్మెంట్తో కనుక మీరు బోటిక్ స్టైల్ ఈ న్యూ మోడల్ అనేది ప్రిపేర్ చేసుకున్నారంటే అద్భుతంగా కుదురుతుంది అనమాట. ఎవరికైనా సరే చక్కగా సెట్ అవుతుంది.
ఎవరికైనా అన్నారుగా అక్క అందరికీ సరిపోతుందా అని మళ్ళీ మీరు మెసేజ్ చేయొచ్చు, మీకు డౌట్ రావచ్చు కూడా. అందరికీ కాదండి, ఇది వచ్చేసి 28 సైజు నుంచి 34 సైజు వరకు ఎవరికైనా సరే చక్కగా సరిపోతాయి కొలతలు అనేవి. 34 నుంచి మనకి 40 సైజు వరకు కొంచెం మార్పులు చేర్పులు అనేవి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ మొత్తం వచ్చేసి మనం 7 ఇంచుల వరకు పెట్టాం కదా, 7 ఇంచులు కరెక్ట్గా పెట్టేయండి. అలాగే మనకి షోల్డర్ వచ్చేసి 4.5 వరకు పెట్టండి, నెక్ వచ్చేసి 2.5 వరకు. అలాగే మనకి ఆమ్ డౌన్ వచ్చేసి సేమ్ అనమాట, 7 ఇంచుల వరకు పెట్టుకోండి. చంక రౌండ్ వచ్చేసి మనకి 1.5 వరకు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే నెక్ దగ్గర ఈ షోల్డర్ పై నుంచి క్రింద నెక్ ఉంది కదండి మనకి వెడల్పు, ఆ వెడల్పు వచ్చేసి 4 ఇంచెస్ వరకు ఉండాలి. అలాగే క్రింద ఈ బోట్ నెక్ దగ్గర కూడా 4 ఇంచెస్ ఉండాలన్నమాట ఎడల్పు. పైనుంచి క్రింద వరకు ఈ పొడవు వచ్చేసి మనకి 6.5 పెట్టాం కదండి, అది 7 ఇంచెస్ ఉండాలన్నమాట. క్రింద నడుం దగ్గర ఉన్న ఈ ఎడల్పు వచ్చేసి మనకి 4 ఇంచెస్ ఉండాలి. మధ్యలో గ్యాప్ వచ్చేసి 2.5 వరకు ఉండాలి. ఇలా చిన్న చిన్న మార్పులు కనుక చేశారు అంటే మీకు 34 నుంచి 40 సైజు వరకు కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అలాగే నేను ఫ్రంట్ పార్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు మనకి new model boat neck new design అనేది రెడీ అయిపోయింది కదా. మరి ఇంకెందుకు కలిసి మీరు కూడా కట్ చేసేయండి. కట్ చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.